గుమ్మడికాయ హల్వా బయట తినడమే కానీ ఎప్పుడూ అసలు ట్రై చేయలేదు. ఫస్ట్ టైం ఇంట్లో ఒకసారి గుమ్మడికాయ తెచ్చి మొత్తం హల్వా తయారు చేయడానికి ట్రై చేస్తున్నాము. ఈ ప్రాసెస్ అయితే మొత్తం కంప్లీట్ చేయడానికి మాకు వన్ డే కంప్లీట్గా పట్టింది. ప్రాపర్ ఎక్విప్మెంట్ ఉంటే కొద్దిగా ఫాస్ట్గా అయ్యేది అనుకుంటాను, కానీ మాకైతే ఎక్విప్మెంట్ సరిగ్గా లేదు. ఎక్విప్మెంట్ అంటే ఇది గుమ్మడికాయని పీసెస్ పీసెస్గా కట్ చేయడానికి అదే తురుముతారంటారు కదా, ఆ ఎక్విప్మెంట్ లేదు. మామూలుగా కత్తులు అయితే చాలా ఉన్నాయి, చూస్తున్నారు కదా, 3 రకాల కత్తులు ఉన్నాయి. ఇదంతా కటింగ్ అంతా ఈజీగానే అయిపోయింది, కానీ అది తురమడానికి అయితే చాలా అంటే చాలా టైం తీసుకుంది. నేను నర్జీస్ అయితే చాలా కష్టపడ్డాము ఈ ప్రాసెస్ మొత్తం చేయడానికి. చూశారు కదా, ఇప్పుడు ఇద్దరం కలిసి చేస్తుంటేనే మాకు చాలా టైం తీసుకుంది. సీడ్స్ అన్నీ రిమూవ్ చేసేసి సీడ్స్ని ఎండబెట్టి తర్వాత వాడుకుందాం అన్నాను, కానీ ఎందుకు అదంతా వేస్ట్ అని చెప్పి సీడ్స్ కూడా పడేసాము. తను ఒకవైపు నుండి కొన్ని పీసెస్ కట్ చేసింది, నేను ఒకవైపు నుండి కొన్ని పీసెస్ కట్ చేస్తూ ఉన్నాము. 10 years back అనుకుంటా తిరుపతి వెళ్ళినప్పుడు సాంబార్లో ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే కనిపించింది. ఏంటబ్బా అని చెప్పి పక్కన ఆయన అడిగితే ఇది గుమ్మడికాయ అని చెప్పి అన్నారు. ఆ తర్వాత అయితే నేను డిజర్ట్స్ రూపంలో తిన్నాను, కానీ డైరెక్ట్గా సాంబార్ వీటిలో అయితే అసలు టేస్ట్ చేయలేదు. డిజర్ట్స్ అంటే క్యారెట్ హల్వా, బీట్రూట్ హల్వా, అలాగే గుమ్మడికాయతో కూడా హల్వా చేస్తారు. ఈరోజు మేము చేస్తుంది కూడా అదే, గుమ్మడికాయతో హల్వా చేస్తున్నాము. ఇందాక చెప్పా కదా ప్రాసెస్, కట్ చేయడం చాలా ఈజీనే, కానీ ఇదైతే ఇలా తురుముతా ఉంటేనే మనకి ఈ పీసెస్ పీసెస్లా వస్తాయి. హల్వాకైతే మెయిన్గా కావాల్సింది ఇదే. ఇప్పుడు చేస్తున్న ప్రాసెస్ సన్నగా దారాలు దారాలుగా రావాలంటే ఖచ్చితంగా ఈ ఇప్పుడు చూపిస్తున్నా కదా ట్రే, అది యూస్ చేసి చేయాలి. ఆ తర్వాత నీళ్ళు బయటికి తీయాలి. ఇదైతే చాలా టఫ్ ప్రాసెస్. మొత్తం అలా పిండి పిండి చేస్తేనే మనకి నీళ్ళు అనేవి ఇలా బయటకు వస్తూ ఉంటాయి. ఇదంతా చేసేసరికి మధ్యాహ్నం అయిపోయింది. మొత్తం నీళ్ళు అవన్నీ తీసేసి ఒక పక్కన పెట్టేసుకున్నాము. ఆ తర్వాత ఇప్పుడు వన్ డే ప్రాసెస్ అనమాట. ఫైనల్గా రాత్రి అయితే మొదలు పెట్టాము ఇదంతా. హల్వాకి వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే నెయ్యి. నెయ్యి అయితే ఎంత క్వాలిటీ యూస్ చేస్తామో హల్వా టేస్ట్ అంత బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఈ నెయ్యిలో ఫ్రై చేసేసుకోవాలి ముందు. మనం ఆల్రెడీ తురుముకున్న గుమ్మడికాయలు ఉన్నాయి కదా, అవన్నీ ఇప్పుడు నెయ్యిలో వేసేసి మనం ఫ్రై చేసుకోవాలి. మొత్తం స్లోగా కన్సిస్టెంట్గా వండుతా వెళ్ళాలి. సిమ్లో పెట్టుకోవాలి, ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మాడిపోతుంది. అందుకని చెప్పి సిమ్లో పెట్టుకొని ఇలా తిప్పుతూ ఉండాలి. మొత్తం అయిపోయిన తర్వాత కొద్దిగా పాలు యాడ్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ తిప్పడం మొదలు పెట్టాలి. పాలంతా ఎండిపోయిన తర్వాత అప్పుడు మనం నెయ్యి వేసుకుంటాం. ఇంకొద్దిగా నెయ్యి పోసి ఆ తర్వాత తిప్పుతూ ఉంటాం. ఈ స్టిర్రింగ్ ప్రాసెస్ ఉంది కదా, తిప్పుతూ ఉండేది, ఇదైతే కంటిన్యూస్గా చేస్తూ ఉండాలి, లేకపోతే అది మాడిపోయే ఛాన్స్ ఉంది. సిమ్లో పెట్టినా సరే మనం దగ్గరుండి తిప్పుతూ ఉండాలి. ఆల్మోస్ట్ దీనికి కూడా 1 అవర్ దాకా టైం పట్టింది. హల్వా అయితే చూడడానికి మరీ వైట్గా ఉందని చెప్పి కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసాము. ఫుడ్ కలర్ యాడ్ చేసిన తర్వాత హల్వా అంతా గ్రీన్ కలర్లో మారిపోయింది. ఇప్పుడు చూడడానికి హల్వాలా అనిపిస్తుంది. దీంట్లో షుగర్ యాడ్ చేసి ఆ తర్వాత Coriander powder యాడ్ చేసేస్తే ఇంకంతే అయిపోయింది ప్రాసెస్ మొత్తం. ప్రాసెస్ అయితే సింపులే కానీ చాలా టైం టేకింగ్, కానీ స్వీట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది.